యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. నీ కృపచేత నన్ను రక్షించినందుకు వేలాది వందనాలయ్యా. నీ దయచేత శిక్షను తప్పించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ కృపచేత నన్ను రక్షించినందుకు వేలాది వందనాలయ్యా. నీ దయచేత శిక్షను తప్పించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ జాలి నాపై కనుపరచినందుకు వేలాది వందనాలయ్యా. నీ ప్రేమ నాపై కురిపించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ జాలి నాపై కనుపరచినందుకు వేలాది వందనాలయ్యా. నీ ప్రేమ నాపై కురిపించినందుకు
కోట్లాది స్తోత్రాలయ్యా.
వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. అందరం పాడదాం. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా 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 వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. జీవ గ్రంథములో నా పేరుంచినందుకు వేలాది వందనాలయ్యా. పరలోక రాజ్యములో చోటిచ్చినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. జీవ గ్రంథములో నా పేరుంచినందుకు వేలాది వందనాలయ్యా. పరలోక రాజ్యములో చోటిచ్చినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నన్ను నరకము నుండి తప్పించినందుకు వేలాది వందనాలయ్యా. నీ సాక్షిగా ఇలలో నన్నుంచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నన్ను నరకము నుండి తప్పించినందుకు వేలాది వందనాలయ్యా. నీ సాక్షిగా ఇలలో నన్నుంచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ పాడు.
వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
Thank you Lord.
యేసయ్యా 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 వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు,
పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా.
వందనాలు వందనాలయ్యా, శతకోటి
Thank you Lord.
వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
హల్లెలూయా. ఎంతమంది ఆడియన్స్ లాగా ఓన్లీ చూస్తున్నారండి? వర్షిప్లో మనం ఎప్పుడు స్పెక్టేటర్స్ కాదు, మనందరం పార్టిసిపేటర్స్. చూడ్డానికి ఎవరు రాలేదు, ఇది పర్ఫార్మెన్స్ కాదు, అందరం కలిసి ఆరాధించడానికి వచ్చాం అంతే. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలు. నాలుగే నాలుగు పదాలు కదండి, చాలా ఈజీ, చాలా ఈజీ. ఇంకొకసారి ఆ పల్లవి, వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా, హృదయంతో చెప్దాం యేసయ్యకి ఉదయకాల సమయంలో. Thank you Lord for all that you have done. నువ్వు నా పట్ల చేసిన ప్రతి మేలు ఉపకారాన్ని బట్టి స్తోత్రాలు. ఇప్పుడు కూడా మనం ఇలా ఆరాధిస్తూ ఉండగా మన కొరకు ఎన్నో మేలులు దేవుడు సిద్ధపరుస్తున్నాడు. హల్లెలూయా. ఎన్నో చేయబోతున్నాడు. We are yet to receive so many wonderful things from the Lord. ఎంతమంది నమ్ముతున్నారండి రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందబోతున్నామని? ఆమేన్. నీ మన నమ్మిక చొప్పున మనకు జరుగునుగాక. ఆమేన్. దేవుడు చేయబోతున్న ప్రతి మేలు ఉపకారాన్ని బట్టి ముందే అడ్వాన్స్. కొంతమంది ఈమెయిల్ రాస్తూ పలానా సహాయం కావాలండి మాకు, పలానా సహాయం చేయండి అని thanks in advance అని పెట్టేస్తారు. అంటే ఏంటనమాట, మీరు ఖచ్చితంగా సహాయం చేస్తారు, అందుకని ముందే మీకు అడ్వాన్స్గా thanks చెప్పేస్తాను. ఇప్పుడు మనం దేవునికి ఏం చెప్తున్నామంటే, అన్నీ పొందుకున్న వాటన్నిటికీ thanks యేసయ్యా, ఇప్పుడు చేస్తున్న వాటన్నిటికీ thanks, thanks in advance. Two thousand twenty టూలో ఎన్నో పొందుకోబోతున్నా నేను నమ్ముతున్నాను. ఎన్నో గడ్డు సమస్యలకు పరిష్కారం, ఎన్నో ప్రార్థనలకు జవాబు, ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో మేలులు, ఎంతో ఉన్నతమైన కృపను పొందుకోబోతున్నాం. దాని అంతటికీ thanks in advance. కొన్నిసార్లు కొంతమంది అయ్యాక కూడా చెప్పరు thanks. ఎందుకో కొంతమంది కష్టం కదండి, thanks రాదు. మనం ఎవరికైనా చేస్తే thanks చెప్పట్లేదేంటి ఇంకా అని చూస్తుంటాం, కానీ thanks మనకి మాత్రం రాదు. Thanks అనేది చెప్పడం ప్రతి విశ్వాసి నేర్చుకోవాలి. ప్రతి చిన్న దానికి thanks చెప్పడం నేర్చుకోవాలి. దేవునికి thanks చెప్పడం ఇంకా ఎక్కువ నేర్చుకోవాలి. దేవుని పట్ల కృతజ్ఞంగా ఉండాలి. మనం ఎవరి ద్వారా ఆశీర్వదించబడ్డామో వారి పట్ల కూడా ఎప్పుడు ఒక కృతజ్ఞత భావం మనలో ఉండాలి. ఈ నూతన సంవత్సరంలో let us start this new year with an attitude of gratitude. ఒక బెస్ట్ యాటిట్యూడ్ ఏంటంటే యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్, కృతజ్ఞత భావము అన్నిటిలో ఒక శ్రేష్టమైన లక్షణం. ఇంకొకసారి పల్లవి పాడుకుందామండి. ఎంతమంది రెడీగా ఉన్నారు? గట్టిగా చప్పట్లు కొడితే యేసుని మహింపరుద్దాం. Thank you Jesus.
యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా.
పాడదాం.
యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
చేతులు పైకెత్తి బిగ్గరగా పాడదాం.
వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
హల్లెలూయా.